నిన్నగాక మొన్న జగన్ పార్టీ ఆ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి దగ్గర పోతారు. పోయి భారతీయ జనతా పార్టీకు గత మూడు సంవత్సరాలుగా నేను సంపూర్ణంగా సపోర్ట్ చేస్తున్నానని తన మీద ఉన్నటువంటి ముసుగును తీసేసినారు. దురదృష్టం. ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, పేద వర్గాలు, అగ్రవర్ణాల్లో కూడా పేద వర్గాలు లౌకిక వాదానికి కట్టుబడి ఉన్నారు కదా, రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకున్నారు కదా అని వాళ్ళందరూ కూడా అండగా నిలబడితే ఈరోజు నిలువున ముంచేసినారు ఆ వర్గాల వాళ్ళందరినీ కూడా. ఇక ఆ పార్టీకు రాజశేఖర రెడ్డి గారి బొమ్మ పెట్టుకునేటువంటి అధికారం కోల్పోయినారు. నేను వాళ్ళకి చెప్తా ఉన్నాను, జగన్ పార్టీ వాళ్ళు ఇంకా రాజశేఖర రెడ్డి గారిని మీరు భ్రష్టు పట్టించద్దండి. అతను ఎప్పుడు జీవితకాలం బీజేపీతో పోరాడినవాడు, జీవితకాలం లౌకిక వాదానికి కట్టుబడి ఉన్నటువంటి వాడు, జీవితకాలం కాంగ్రెస్ పార్టీ విధానాలకు కట్టుబడి ఉన్నటువంటి వాడు. అందుకోసమే మీ పార్టీకు కాంగ్రెస్ అని పేరు పెట్టుకునేటువంటి అర్హత కోల్పోయినారు, రాజశేఖర రెడ్డి గారి బొమ్మ పెట్టుకునేటువంటి అర్హత కోల్పోయినారు, బీజేపీతో ములాఖత్ అయిపోయినారు. మూడు సంవత్సరాలు వాళ్ళు సపోర్ట్ అంటా ఉన్నారు. వచ్చే రాష్ట్రపతి ఎన్నికల్లో వాళ్ళు అడగలేదు, ఎవరికి సపోర్ట్ అని అడగలేదు. అడగకపోయినా కూడా మీకు సపోర్ట్ ఎవడో క్యాండిడేట్ తెలుదు. పోనీ ప్రధాని గారు అడిగినారంటే ప్రధాని గారు అడగలేదంట, అడక్కనే ఇతని సపోర్టు. జూన్ నెలలో జూన్ నెలలో ఇప్పటికే జేడీ శీలం గారు ఢిల్లీలో అందరితో మాట్లాడినారు. పద్నాలుగు రాజకీయ పార్టీలు మనకు సపోర్ట్ ఇస్తా ఉన్నాయి ప్రత్యేక హోదా గురించి, మన పోలవరం గురించి, మనకు చట్టంలో ఉన్నటువంటి అంశాల గురించి. ఇది ముగిసిన అధ్యాయం కాదు, ఇది ఆంధ్ర ప్రజల హక్కు అని మీకు భరోసాగా ఉన్నామని వాళ్ళందరూ కూడా మనకు ధైర్యాన్ని నింపడానికి, మన ఉద్యమానికి ఊతం ఇవ్వడానికి రాబోతున్నారు. ఇదే వెస్ట్ గోదావరిలో జూన్ నెలలోనే రాబోతున్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ వాళ్ళ మిత్రపక్షాలన్నీ కూడా మతతత్వంతో జరుగుతూ ఉన్నాయి. చివరికి మన రాష్ట్రంలో బాబు మోడీ బ్రహ్మాండమైనటువంటి జోడి అని రెండు వేల పద్నాలుగులో నమ్మబలికి మనకు ఎంత ద్రోహం చేయాలో అంత ద్రోహం చేసినారు. మన పోలవరం ప్రాజెక్టును దోచుకోవడానికి చంద్రబాబు నాయుడు గారికి అప్పచెప్పినారు బీజేపీ వాళ్ళు డబ్బులు ఇవ్వకుండా.